నిష్ఠతో చదువు. కుక్కలాగా లఘునిద్ర, వెంటనే లేవడానికి వీలుగా ఉండాలి విద్యార్థి. అలాగే అల్పాహారి, విద్యార్థి దశలో ఉన్నంతకాలం ఆహారం సరిపడగానే తినాలి. పదార్థం బాగుంది కదా అని లాగించేయకూడదు. సరిపడగానే తినాలి. తక్కువ తిన్నా ఇబ్బంది, ఎక్కువ తింటే మరీ ఇబ్బంది. అందుకని సరిపడగానే తినాలి. అల్పాహారి అంతేకాదు సుఖత్యాగి, సుఖం నాకు అక్కర్లేదు, చదువు మాత్రమే కావాలి అనుకోవాలి. ఎందుకంటే చాణక్యుడే మరో సందర్భంలో చెబుతాడు ఖచ్చితంగా, సుఖార్థీవాత్యజేత్ విద్యాం విద్యార్థీవాత్యజేత్ సుఖం సుఖార్థిన కుతో విద్య నాస్తి విద్యార్థిన సుఖం. నీకు సుఖమే కావాలంటే చదువు మానేసేయి, నీకు చదువే కావాలంటే సుఖం ఉండదు, గుర్తుపెట్టుకో. సుఖం కావాలా చదువు కావాలా ఏదో ఒకటి కోరుకో. నేను సుఖపడుతూ చదువుకుంటాను, చదువుకుంటూ సుఖపడతాను కుదరదండి. చదువు అయిపోయాక చక్కని వృత్తో వ్యవసాయమో వ్యాపారమో ఉద్యోగమో ఏదో ఒకటి సంపాదించుకున్నాక అందులో మనం ఏదో సరిపడ ఆదాయం సంపాదించుకుని అప్పుడు సుఖపడచ్చు. పెళ్ళయ్యాక మరీ సుఖపడచ్చు, లేదు మరీ దుఃఖపడతావా, నీ కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఎవరు సుఖపడద్దన్నారు? పెళ్ళయ్యే రోజులు లేవా? ఇప్పుడు విద్యార్థిగా ఉండే సుఖం ఏమిటండి? విద్యార్థికి సుఖం కుదరదండి. పూర్వం గురుకుల విద్యార్థులను గమనించండి, ramudu krishnudu లాంటి అవతార పురుషులు సైతం వాళ్ళ వాళ్ళ గురువుల ఆశ్రమాల్లో పాకల్లో పడుకుని నేల మీద పడుకుని చదువుకున్నారమ్మా. అది నా భారత జాతి, అది నా భారత జాతి.